హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను ఉసిరికాయ పుల్ల ఆవకాయ అండి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం కొద్దిగా ఒక కప్పుతో నూనె వేసుకున్నాను. ఇవి పావు కేజీ అర కేజీ ఉసిరికాయలండి ఇవి. దాంట్లో బాగా మగ్గాలి, నూనెలో మగ్గనిచ్చి. ఇవి పుల్ల అంటే చింతపండు నీళ్ళండి ఇవి. దీంతో ఒకసారి బాగా మగ్గాలి ఇంకాని, అంటే నూనెలో మగ్గి ఒకసారి తర్వాత ఈ పుల్ల నీళ్ళు వేసి అందులో ఇంకా మగ్గాలండి. అలా పచ్చిగా ఉండకూడదు. అలా మగ్గుతున్నప్పుడు పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. నేను ఆ కప్పుతో వేసుకున్నానండి ఉప్పు. ఉప్పు వేసుకుని అలా వేగనివ్వాలండి ఒకసారి. అలా వేగుతున్నప్పుడు ఉసిరికాయ ముక్క ఉడకాలండి, అంటే మెత్తబడాలి, ఉసిరికాయ మెత్తబడాలి. చూసారా, ఇలా ఉడికేటప్పుడే మనం నిమ్మ ఉప్పు ఉంటుంది కదండి, నిమ్మ ఉప్పు అది వేసుకోవాలండి కొద్దిగా. అంటే అర స్పూను నిమ్మ ఉప్పు వేసుకున్నాను వేగేటప్పుడే ఇందులోనే. అలా వేగుతున్నప్పుడు ఈ చింతపండు గుజ్జంతా ఆవిరి అంటే దానికి పట్టేస్తుంది ఉసిరికాయకి. అప్పుడు పట్టాక చూస్తే మనకి మెత్తగా ఉడికిందో లేదో తెలుస్తుందండి. అది చూసారా, మెత్తగా ఉడికింది, ఉసిరికాయ మెత్తబడాలి. మెత్తబడాక చింతపండు చూసారా, చింతపండు గుజ్జు కనబడలేదు. ఇలా ఉడకాలండి ఉసిరికాయ ఎప్పుడుని. అందులోనే మనం ఒక కప్పు ఉప్పు వేసాం కదా, సాల్ట్ వేసాం కదా, 2 కప్పులు నిండుగా కారం కూడా వేయాలండి. ఒక కప్పు నిండుగా ఉప్పుని 2 కప్పులు నిండుగా కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇలా కలిపి ఆపేసుకొని దించి ముందు మనం కొద్దిగా ఆవాలు ఇలాగ గుండ చేసుకొని లాస్ట్లో వేసుకోవాలండి. కొద్దిగా చల్లారాక వేసుకోవాలి. వేడి మీద ఎప్పుడు ఆవగుండ వేస్తే చేదుగా ఉంటుంది. అందుకనే కొద్దిగా చల్లారాక ఆవగుండ వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉంచుకోండి. ఇది ఇలా పొడి పొడిగా ఉంది కానీ తర్వాత ఊరి కొద్ది అది ఓటలాగా వస్తుందండి. అంటే ఓట ఎక్కువగా వస్తుంది అన్నమాట పులుపు. ఇలా రైస్లో కలుపుకొని టేస్ట్ చాలా బాగుందండి, ఎంతో టేస్ట్గా ఉంది కూడాని. ఉసిరికాయ అన్నీ సరిపోయి.
రైస్లో కలుపుకొని టేస్ట్ చాలా బాగుందండి. తిని చూస్తే మీరు ట్రై చేయండి. ఇది చల్లారేగా మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఓ 3-4 నెలలు ఉంటుందండి. మీరు ఇంకా చూడక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది కూడా, పాడవదు కూడా ఆవకాయ. అంతేనండి, ఎంతో టేస్ట్ అయినా ఉసిరికాయ పుల్ల ఆవకాయ, పుల్ల ఆవకాయ అండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఇలా స్టోర్ చేసుకొని ఉంచేసుకోవాలండి.